ఒడిశాలోని పూరీలో జగన్నాథుడి రథయాత్ర రెండో రోజు పూర్తయింది. రథయాత్రను తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో దేశ విదేశాల నుంచి తరలివచ్చారు. అశేషంగా తరలివచ్చిన భక్తులతో పూరీ పురవీధులన్నీ కిటకిటలాడాయి. శుక్రవారం సాయంత్రం 4:10 మొదటగా బలభద్రుని తాళధ్వజ రథం ముందుకు కదిలింది. బొడదండు మీదుగా గుండీచా మందిరం వైపు పయనమైంది. ఆ తర్వాత దేవి సుభద్ర రథం దర్పదళన్, చివరిగా పురుషోత్తముని నందిఘోష్ రథం అమ్మ మందిరం వైపు కదిలాయి. భక్తులు జగన్నాథుణ్ణి స్మరిస్తూ రథాలు లాగేందుకు పోటీపడ్డారు. చీకటి పడే వరకు రథయాత్ర కొనసాగింది. రాత్రి 7:10 దాటినా రథాలు గుండీచా మందిరానికి చేరుకోకపోవడంతో యాత్రను మధ్యలోనే నిలిపివేశారు. రథాలు నిలిచిన చోటు నుంచే ఈ రోజు రథయాత్ర మళ్లీ ప్రారంభించారు. గుండీచా మందిరానికి చేరుకున్న జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అక్కడ పూజలందుకున్నారు. పెంచిన తల్లి గుండీచాదేవి ఆలయానికి చేరుకున్న జగన్నాథుడు అక్కడే 9 రోజుల పాటు పూజలందుకుని జులై 5న బహుడా అని పిలుచుకునే తిరుగుయాత్ర ప్రారంభించి సోదరి సోదరుడితో కలిసి క్షేత్రానికి చేరుకుంటారు. శ్రీ జగన్నాథ రథయాత్ర దేశమంతటా ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా అన్ని శ్రీకృష్ణ మందిరాల్లో జరగడం ఒక ఎత్తైతే పూరీ క్షేత్రంలో జరుగుతున్న రథయాత్ర మరో ఎత్తు. పూరీ జగన్నాథుడి రథయాత్రలో ఇసకేస్తే రాలనంత భక్తజనం. పూజా కార్యక్రమాల మొదలు రథయాత్ర జరుగుతున్నంతసేపు దేశ నలుమూలల నుంచి వచ్చిన భక్తులు రథయాత్రను తనివి తీరా చూస్తుండిపోయారు. ఇక ఈ రథయాత్రకు విదేశాల నుంచి కూడా భక్తులు వందలాదిగా తరలివచ్చారు. జగన్నాథుడి రథయాత్రను తిలకించడంతో తమ జన్మ ఫలించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
What can be said? Jagannath chanting the Maha Mantra, following in the steps of Sri Chaitanya Mahaprabhu, remembering Srila A.C. Bhaktivedanta Swami, Srila Prabhupada, who gave us Lord Jagannath in Rath Yatra, and thankful for ISKCON. What can I say? Everything is in Srila Prabhupada's books. Ki Jai Jagannath!
We're taking darshan now. We're on our way. We've been in the back. We've been very far away. Now we're coming. Running. Running to see the Lord.
How do you see the atmosphere over here now?
It's amazing. Sankirtan party, chanting, dancing, feasting. Hare Krishna! Jai Jagannath!
Today I feel most blessed, because now I'm an old man. And for me to see Lord Jagannath in person is very, very special. Maybe I'll never, in this life, maybe I'll never see again. So I feel so happy and blessed by Lord Jagannath to come here. Actually, I came in 1986 also, but then I was a young man. Now I'm an old man. <laughs> But Jai Jagannath, I love Lord Jagannath. He's the Lord of the universe.